హాయ్ అండి, welcome to మన తెలుగు కిచెన్. ఎటువంటి చేదు లేకుండా కాకరకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇది పిల్లలు కూడా అమితంగా ఇష్టపడతారు. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడ మనము ఒక పావు కిలో కాకరకాయలను తీసుకొని ఇలా లైట్గా పీల్ చేయాలి. ఇవి మొదటే మీరు ఫస్ట్లోనే కడిగే పీల్ చేయండి. మనకు చూడు మూడు కాయలకి ఒక one and half teaspoon అంతా వెళ్ళి అయ్యింది. మేము చేతి తినగలము అనే వాళ్ళు మాత్రం పీల్ చేయకుండానే రెడీ చేయొచ్చు. ఇలా మనము మొదట ఈ మందంతో రౌండ్గా చక్రాల్లా కట్ చేసి మనము వాటిలో ఏవైనా ముదిరిన కాయలు ఉంటాయి, వాటికి అలా విత్తనాలు తీసేసుకోండి. ఇష్టపడే వాళ్ళు వాటిని కూడా అలాగే ఉంచుకోవచ్చు, నో ప్రాబ్లం. నేను ఒక కాయ మాత్రం తీసా, రెండు కాయలవి లేతగా ఉన్నందువల్ల అలాగే ఉంచా. ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు వేసి మనము వాటిని మూత బాగా కలిపి ఒక పది నుంచి ఇరవై నిమిషాలు అలా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కర్రీలేకి చిక్కదనానికి మరి రుచి కోసం మనం పౌడర్ తయారు చేసుకుందాం. ఇది మీరు ఎక్కువ క్వాంటిటీతో కూడా తయారు చేసుకోవచ్చు, నిల్వ ఉంటుంది. వంకాయ కర్రీకి ఇట్లా కాకరకాయ కర్రీకి ఈ పౌడర్ బాగా ఉపయోగపడుతుంది. నేను మాత్రం ఇప్పటికి మాత్రమే ప్రిపేర్ చేసుకున్నా. ఒక టీ స్పూన్ నువ్వులు, హాఫ్ టీ స్పూన్ జీరా, ఒక పది గింజలు మెంతులు, అంతే. అవి పక్కన చల్లారబెట్టుకున్నాం. ఇప్పుడు కాకరకాయ ఫ్రై చేసుకోవడానికి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసి మీడియంలో వేడవుతోంది. అది వేడయ్యేలోపు మనకు నానిన కాకరకాయ ముక్కల్ని ఇలా వాటర్ పిండేసి తీసుకోవచ్చు. అదే మాకు అది వే పిండకుండా కూడా చేదు ఇష్టపడే వాళ్ళు అలాగే డైరెక్ట్గా ఫ్రై చేసుకోండి. కానీ ఆ వాటర్ కూడా ఏం వేస్ట్ చేయాల్సిన పని లేదు. ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా డయాబెటిక్ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇచ్చేస్తే మెడిసిన్లా ఉపయోగపడుతుంది. ఒక గుటకలో తాగేయచ్చు, అంతే. మీరు మాత్రం పారబోయకండి. ఇష్టమైన వాళ్ళు ఆ గ్రేవీని కూడా లాస్ట్లో కర్రీ లేకైనా యాడ్ చేసుకోవచ్చు. మనకు కాకరకాయ బాగా ఫ్రై కావడానికి అలా పిండేసుకుంటే బెటర్. ఇక్కడ ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండుని నీళ్లు పోసి నానబెట్టుకున్నా. కాకపోతే ఇది మీడియంలో మనం తిప్పుతూ బాగా కలుపుతూ వేయించుకోవాలి రెండు వైపులా. దీనికి ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల టైం అయితే పడుతుందండి. మందంగా ఉన్న ప్యానే తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనము మరొక మూడు టీ స్పూన్ల ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, రెండు ఉల్లిగడ్డల తరుగు, చిటికెడు పసుపు వేసి ఉల్లిగడ్డ కొంచెం మగ్గాక మళ్ళీ ఒక రెండు మీడియం సైజ్ టమోటా ముక్కలు, తర్వాత దాంట్లో ధనియాల పొడి, జీరా పొడి, తర్వాత కొంచెం కారం వేసి ఇలా మనం మగ్గించుకోవాలి. కారము మరి ఉప్పు మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, అంతే. ఇది మంచి ఫ్లేవర్ రావడానికి రెండు వెల్లుల్లి రెబ్బలు లాస్ట్లో అలా పోపులో కలిపా, అంతే. ఇప్పుడు దాంట్లోనే మనము కాకరకాయ ముక్కలు, మనము గ్రైండ్ చేసుకున్న పౌడరు వేసుకొని బాగా కలిపి, ఇప్పుడు మనకు చేదు కారము బ్యాలెన్స్ చేయడానికి హాఫ్ టీ స్పూన్ బెల్లం పొడి లాస్ట్లో వేసుకున్నాం. ఇంతేనండి కాకరకాయ కర్రీలో ఉన్న సీక్రెట్. వెల్లుల్లి కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి, ఆ పౌడరు ప్లస్ కొంచెం బెల్లం, అంతే. మనం అదంతా బాగా మగ్గిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు పులుపు పోసి పోసిన తర్వాతనే మీరు కొంచెం టేస్ట్ చేస్తే మనకు ఉప్పు కారం మళ్ళీ అవసరాన్ని బట్టి ఇలా నేను ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకున్నా. అలా వేసుకొని ఇక మన ఇంట్లో మనము అదే మీరు ముద్దగా లేదంటే అన్నానికా దేనికి ఉపయోగించేదాన్ని బట్టి మనము వాటర్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడమే. మా ఇంట్లో అయితే ఇలా కొంచెం చిక్కగా ఇష్టపడతాము. చూడండి, ఇలా మనం మూత పెట్టే ఒక ఐదు నిమిషాలకి ఆల్రెడీ వేగిన కాకరకాయ కాబట్టి త్వరగా రెడీ అయిపోతుంది. బాగుందా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ లైక్ ద్వారా తెలియజేయండి, ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.